జమ్మూకశ్మీర్లో ఆర్టికల్ 370ని పునరుద్ధరించాలని కాంగ్రెస్ భావిస్తోందన్న ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షా వ్యాఖ్యలను కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఖండించారు. ఆ వివాదాస్పద నిబంధనను పార్లమెంటు రద్దు చేసిందని ఖర్గే గుర్తు చేశారు. సమాజంలో చీలికలు సృష్టించడానికి, ఓటు బ్యాంక్ కోసం ఆర్టికల్ 370 అంశాన్ని బీజేపీ ఇంకా సజీవంగానే ఉంచుతోందని ఆరోపించారు. పుణెలో విలేకరులతో మాట్లాడిన ఖర్గే ఆర్టికల్ 370ని పునరుద్ధరిస్తామని ఏ కాంగ్రెస్ నాయకుడు చెప్పారని ప్రశ్నించారు. దేశ ఐక్యత కోసం ఇందిరా, రాజీవ్ గాంధీలు ప్రాణత్యాగం చేశారని, కానీ బీజేపీ దేశ ఐక్యత, స్వాతంత్ర్యం, పేదల కోసం ఏనాడు పోరాడలేదన్నారు. ఎస్సీ, ఎస్టీ కోటా రిజర్వేషన్లను కల్పించిన ఘనత కాంగ్రెస్ దన్న ఖర్గే ఆ రిజర్వేషన్లను కాంగ్రెస్ ఎత్తివేస్తుందని మోదీ చెబుతున్నారని మండిపడ్డారు. మనుస్మృతి ఆధారంగా రాజ్యాంగం ఉండాలని కోరుకున్న బీజేపీకి ఇప్పుడు భారత రాజ్యాంగం గుర్తొచ్చిందా అని ఖర్గే ప్రశ్నించారు. స్వాతంత్ర్య సమయంలో భారత జాతీయ జెండాను పార్టీ కార్యాలయాల్లో కూడా బీజేపీ ఉండనివ్వలేదని ఆరోపించారు.